Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధైభవద్బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. అందరికీ నమస్కారం. Astro Syndicate ఛానల్ని ఆదరిస్తున్నందుకు మీ అందరికీ కూడా ప్రతి ఒక్కళ్ళకి శిరస్సు వంచి నమస్కరిస్తూ, కొన్ని కొన్ని గ్రహాల యొక్క కలయిక జీవితంలో మనకి అనేక రకమైనటువంటి నష్టాలను కలిగిస్తుంటాయి. కొన్ని గ్రహాల కలయిక మనకి అత్యంత ఆనందాన్ని కలిగిస్తుంది. ఉదాహరణకి బుధుడు రవి కనుక కలిసినట్టయితే బుధాదిత్య యోగం అద్భుతంగా ఉంటుంది. చంద్రుడు కుజుడు కలిసినట్టయితే కుజమంగళ యోగం, అది ఇంకా కొంత అదృష్టాన్ని కలిగిస్తుంది. శుక్రుడు బుధుడు కలిసినడం కూడా అనుకూలమైన వైవాహిక జీవనాన్ని కలిగిస్తుంది, అది అదృష్ట యోగం. ఇలా కొన్ని గ్రహ కలయికలు అత్యంత శుభయోగాన్ని కలిగిస్తాయి. అలాగే పుష్యమి నక్షత్రం రోజున గురువారం వచ్చిన గురువు కలిసిన అది ఇంకా మంచిది. అంటే గురువు గ్రహము పుష్యమి నక్షత్రంలో ఉంటే అసలు గురు పుష్యయోగం అంటారు దాన్ని, అద్భుతం అది, అది చాలా అద్భుతం. శుక్రుడు రాహు కలిసినప్పుడు తప్పకుండా మీరు కుంభ వివాహం కానీ లేదంటే మీరు అర్క వివాహం చేసుకోవాలి. భార్యాభర్తల మధ్య ఇబ్బంది ఏర్పడుతుందని చెప్పాను. అది మనకి ఇప్పుడు రేపు వచ్చేటువంటి జనవరి 28, 29 తేదీలలో సుమారుగా 29 అనుకోండి, 29వ తేదీ నుంచి ఆల్మోస్ట్ మార్చ్ ఎండింగ్ వరకు మనకి శుక్రుడు రాహు కలిసి ఉండబోతున్నారు. ఈ సమయంలో కనుక ఎవరైనా పుట్టినట్టయితే, అంటే ఈ టైంలో పుడతారుగా జనాలు, తప్పకుండా పుడతారుగా. పుట్టిన వాళ్ళు ఎవరైనా సరే గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా వివాహ సంబంధ విషయాల్లో జాగ్రత్తలు పాటించాలి. శుక్రుడు ఉచ్చస్థానమే, రాహు కూడా శుభస్థానమే, కానీ శుక్ర రాహుల యొక్క కలయిక అనేది మనకి వివాహానికి ఇబ్బంది కలిగిస్తుంది. కనుక తప్పకుండా మీరు ఈ టైంలో పుట్టిన వాళ్ళకి అర్క వివాహం, కుంభ వివాహం జరిపించాలి. పెద్దగా అయిన తర్వాత ఇది గుర్తుపెట్టుకోండి తల్లిదండ్రులు, పిల్లల్ని కనే వాళ్ళు ఎవరైనా. అంటే జనవరి 29 నుంచి ఆల్మోస్ట్ మార్చ్ ఎండింగ్ వరకు ఈ యొక్క స్థితి కనబడుతూనే ఉంటుంది, జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు మనం చెప్పొచ్చే విషయం ఇంకొక విషయాన్ని, ఇది నేను పరిశోధన ద్వారా తెలుసుకున్న విషయాలు, పరిశోధనలు తెలుసుకుంటాను. ఇప్పుడు ఇంకొక విషయం తెలుసు మనకి ఏంటంటే, శుక్రుడు కేతువు కనుక జాతకంలో కలిసి ఉంటే, బాబాయ్ మళ్ళీ ఏమి తలనొప్పి పెడతారు బాబు మీరు చెప్పండి ఆయన అనుకుంటే, శుక్రుడు కేతువు కలిసి ఉన్నటువంటి రోజు కొంత మనకి దగ్గరలోని దాదాపుగా మనకి ఇంకొక 10-11 నెలల్లో శుక్రుడు కేతువు కలవబోతున్నారు. అది కూడా ఎక్కడ నాకు తెలిసినంత వరకు మీకు సింహంలో కలుస్తారు. సింహంలోకి కేతు వచ్చినప్పుడు శుక్రుడు వృషభంలోకి, మిథునంలోకి, కర్కాటంలోకి, సింహంలోకి మారే టైం వస్తుంది. అది వచ్చేటువంటి 8 నెలల్లో శుక్రకేతువుల యొక్క కలయిక ఉండబోతుంది. మరి ఈ కలిస్తే ఏంటి బాబు చెప్పున ఆయన కొద్దిగా అని చెప్తే, చూడాలి, వీడియో మొత్తం చూడాలి మీరు. ఈ రెండు గ్రహాలు కనుక కలిసినట్టయితే మగవాడికి ఈ యొక్క చెడు అలవాట్లకి ఎక్కువగా సంకేతం కనబడుతోంది. మగువకి మధువుకి అలవాటు పడతాడు. మగువ మధువు ఈ రెండింటికి అలవాటు పడే అవకాశం మగవాడికి ఉంటుంది. ఆడపిల్లకి అనవసరమైన వ్యక్తులతో ప్రలోభాలకి లోనయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఆడపిల్ల కూడా ఎటువంటి దుష్టమైనటువంటి ధూమపాన మద్యపానానికి అలవాటయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయాలి. ఇక్కడ శుక్రకేతువులు కలిసినప్పుడు ఏ రాశిలో కలిసి ఉంటే ఆ రాశి వాళ్ళు, అలాగే సప్తమ రాశుల వాళ్ళు. సపోజ్ ఉదాహరణకి కేతువులో సింహంలో కనుక శుక్రుడు కేతువు కలిసినట్టయితే ఆటోమేటిక్గా మీకు కుంభరాశి ఉన్నటువంటి వ్యక్తులకు కూడా దీని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇలా శుక్రకేతువులు కలిసినప్పుడు మనము ఏదైనా దీక్ష తీసుకోవడం మంచిది. అయ్యప్ప దీక్షనో లేదా ఇంకొక దీక్షనో ఏదో ఒక దీక్షనో మౌన దీక్షనో దీక్ష తీసుకోవడం వల్ల ఈ దరిద్రపు అలవాటు నుంచి బయటపడే అవకాశం. నా మాట జాగ్రత్తగా వినండి. ఇలా ఈ రెండు గ్రహాలు కలిసి ఉంటే మీకు ప్రమాదమే ఉంటుంది. ఎటువంటి ప్రమాదం ఉంటుంది? దుష్టుల సాంగత్యము, అక్రమ సంబంధాలు, అలాగే ధూమపాన, మగువ, మధువుకి మగువకి లోబరుచుకునే అవకాశం కనబడుతుంది. ఆడవాళ్ళు కూడా అనవసర వ్యక్తులతో లోబడి ఒకటి ఇన్ఫాచ్యునేషన్ పెరిగే అవకాశం ఉంటుంది. చిన్నతనంలోనే ఎటువంటి తప్పుడు మార్గంలో వెళ్ళాలనిపించే అవకాశం ఉంది కనుక ఈ సమయంలో ఇలా కనుక గ్రహాలు కలిసి ఉంటే అటువంటి గ్రహాలు కలిసిన సమయంలో కనుక పిల్లలు పుట్టి ఉంటే వారికి తప్పకుండా శుక్రగ్రహ జపము, కేతుగణ జపము చేయించడం అనేది చాలా మంచిది. దానివల్ల మంచి ప్రయోజనం ఉంటుంది. ఈ సమయంలో కనుక పిల్లలు పుడితే మాత్రం అటువంటి వాటికి ముందు నుంచే మన యొక్క కుటుంబ పరిస్థితుల్ని, సంప్రదాయాన్ని, సంస్కారాన్ని నేర్పించే ప్రయత్నం చేస్తే అదృష్టయోగం ఉంటుంది. పిల్లల్లో భవిష్యత్తు కూడా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఇవన్నీ మీకు సూచిస్తున్నాం. జాగ్రత్తగా ఉండేటువంటి ప్రయత్నం చేస్తే చాలా మంచిది అని చెప్పబడుతోంది. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ కూడా ఆనందమే జీవనం పొందాలని కోరుకుంటూ ప్రేమతో మీ కిరణ్ శర్మ.